LCN news కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో రాజకీయంగా ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి ప్రత్యర్థి పార్టీలకు అవకాశం ఇవ్వకుండా ముందుకు దూసుకెళ్తున్నారు. తనదైన శైలిలో తన మార్క్ రాజకీయ చతురతను ప్రదర్శిస్తూ మరో పార్టీకి నిలువ నీడను సైతం లేకుండా చేస్తూ ముందుకు వెళ్తున్నారు. చేజర్ల మండలం తెలుగుదేశం పార్టీకి మెజార్టీ మండలం అయినప్పటికీ ప్రధానంగా మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మయ్య నాయుడు వారి సోదరులు రాజకీయంగా బలమైన వారు అయినప్పటికీ మేకపాటి విక్రమ్ రెడ్డిని గెలిపించుకోవాలనే కృషి చేస్తున్నారంటే ఆత్మకూరు నియోజకవర్గంలో ఏ పార్టీ అయినా కూడా తమ ఉనికిని కోల్పోయే పరిస్థితులు ఉన్నాయని చెప్పవచ్చు. పుల్లనిల్లపల్లి గ్రామంలో ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి సమక్షంలో కొమ్మి సిద్ధుల నాయుడు నాయకత్వంలో వారి సోదరులు పలువురు మండల గ్రామస్థాయి నాయకులు వైసీపీ కండువాలు కప్పుకొని వైసీపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా కొమ్మి సిద్ధుల నాయుడు మాట్లాడుతూ విక్రమ్ రెడ్డి గెలుపు తామంతా కృషి చేస్తామని తెలిపారు.
మన విక్రమ్ రెడ్డి గారు వారికి ఉన్న విశేష ప్రతిభతో ఈ నియోజకవర్గాన్ని ఎలాగా సమస్యలు తీర్చాలి, అన్ని అందరికీ మనం ప్రజల సమస్యలన్నీ తీర్చేదానికి ఏ విధంగా మనం ప్లానింగ్ చేసుకొని దీన్ని తీర్చాలనే ఉద్దేశంతో వాళ్ళు వారు చాలా దీర్ఘంగా ఆలోచించి.
అన్నగారు ఈ ప్రాంతానికి నా పనితనం చూడండి, దాని తర్వాతే మీరు డిసైడ్ చేయండి, నేను ఎంతవరకు ఏ విధంగా ప్రజలందరికీ బాగు చేయగలుగుతాను, పార్టీకి అండగా నిలబడి ఏం చేయగలుగుతాను, మన పార్టీకి మళ్ళీ ఈ ప్రాంతంలో ఈ మండలంలో మళ్ళీ పెద్ద మెజారిటీ ఏ విధంగా ఎట్లా తీసుకొస్తానో మీరే చూడండి అని చెప్పి చెప్పడంటే సరేనా మీ ఇష్టం అది. అన్నగారిని ఎట్లా గౌరవించారో ఈ రోజు నన్ను అట్టే గౌరవిస్తున్నారు కాబట్టి మళ్ళీ మీకు ధన్యవాదాలు చెప్తూ, రాబోయే రోజుల్లో మా తరఫు నుంచి అయితే ఎలాంటి లోటు లేకుండా అన్ని విధాలుగా మీ గుర్తు పోతుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అండగా నడిచిన దానికి రాబోయే రోజులు అందరికీ మంచి రోజులు ఉంటాయని చెప్పి ఈ సందర్భ సందర్భం ద్వారా తెలుపుతున్నాను.